అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో క్షీరాబ్ది ద్వాదశి ఏ రోజున వస్తుంది, అలాగే ఈరోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, వాటన్నిటిని గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాము. ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుక్ల ఏకాదశి నాడు మేల్కొంటాడని మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు బ్రహ్మతో కలిసి తన ప్రియురాలైన తులసి ఉండే బృందావనంలోకి ద్వాదశి నాడు ప్రవేశిస్తాడు. కనుక ఈ ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని ఆచరించి తులసిని విష్ణువును పూజించి దీపారాధన చేసిన వారికి సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలైతే సిద్ధిస్తాయి. క్షీరాబ్ది ద్వాదశి కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన పర్వదినం. కార్తీక పౌర్ణమికి ముందు ఈ ద్వాదశి అయితే మనకి వస్తుంది.
ఈరోజు ఉదయమంతా కూడా ఉపవాసం ఉండి పాలు పండ్లతో ఉండి సాయంత్రం సమయంలో పూజ అయితే చేసుకోవచ్చు. మరి పూజ ఏ విధంగా చేసుకోవాలి, నైవేద్యాలను ఏం పెట్టాలి, ఎన్ని దీపాలను పెట్టాలి, క్షీరాబ్ది ద్వాదశి కథ ఏంటి, వాటన్నిటిని గురించి కూడా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము.
అలాగే ఈరోజు దేవదానవులు క్షీరసాగరాన్ని మదిచిన రోజు. ఈరోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఉదయం శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి నార్మల్గా నిత్య పూజ ఎలా అయితే చేస్తామో అలా చేసుకొని ఉదయమంతా కూడా ఉపవాసం ఉండాలి పాలు పండ్లతో. సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత తులసి కోట ముందు మనము చక్కగా పద్మ ముగ్గు లేదంటే శంఖ చక్రాలను వేసుకోవాలి. బియ్యపిండి పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించుకోవాలి. అలాగే ఈరోజు ప్రత్యేకంగా కొత్త తులసిని తెచ్చి చేసుకున్నట్లయితే చాలా మంచిది. అలాగే ఉసిరి చెట్టును కూడా తెచ్చుకోవాలి. తులసి అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి, ఉసిరి చెట్టు అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. ఈరోజు ఇద్దరికి కలిపి పూజ చేయడం వల్ల చాలా మంచిది. అలాగే మన తులసమ్మ కోటని కూడా చక్కగా పసుపుతో తుడిచి కుంకుమ, బియ్యపిండి అలాగే పసుపుతో బొట్లను పెట్టుకొని పూలతో అలంకరించుకోవాలి. అలాగే వస్త్రాన్ని కూడా సమర్పించుకోవాలి. మనము ఈ పూజ మన ఇంట్లో తులసి కోట ఉన్నట్లయితే తులసి కోట దగ్గర చేసుకోవచ్చు. ఇంట్లో తులసి చెట్టు లేని వాళ్ళైతే గుడిలో అయినా కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ తులసి కోట దగ్గర మనము శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతమైన ఫోటో ఉన్నట్లయితే ఫోటోని పెట్టి కూడా చేసుకోవచ్చు. లేదంటే శ్రీకృష్ణ ప్రతిమని గాని కూడా పూజిస్తే మంచి ఫలితం అయితే వస్తుంది. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి వివాహం కాని వారికి శ్రీ మహావిష్ణువు లాంటి భర్త, అలాగే అయిన వారికి సంతానం, అలాగే ఉద్యోగం, ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు అన్నీ కూడా లభిస్తాయి. అందువలన ఈ పూజ ఎవరు కూడా మిస్ చేసుకోకుండా తప్పకుండా చేసుకోవడానికైతే చూడండి. ఈరోజు ప్రత్యేకంగా దీపాలను పెట్టయితే చేసుకోవాలి. దీపపు కుందులను తీసుకోవాలి. పదకొండు కానీ, ఇరవై ఒకటి కానీ, యాభై ఒకటి కానీ, నూట ఒకటి కానీ, నూట ఎనిమిది దీపాలను మనం తులసి కోట దగ్గర పెట్టుకొని ఈ పూజ అయితే చేసుకోవాలి. దీపాలను ఎప్పుడూ కూడా నేలపై కానీ పీటపై కానీ పెట్టకుండా ఒక ఆకును వేసి దానిపైన ప్రమిదనైతే పెట్టుకోవాలి. ఈ ప్రమిదల్లో నువ్వుల నూనె కానీ, నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ వేసి వత్తులను వేసి దీపారాధన అయితే చేసుకోవాలి. దీపారాధన కోసం ఏకహారతితో కానీ అగర్బత్తితో కానీ దీపాలనైతే వెలిగించవచ్చు. అలాగే మనం ఏం పూజ చేస్తున్నా మొదటగా వినాయకుడికి పూజ చేయాలి కాబట్టి వినాయకుడిని అయితే ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఈరోజు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సమేతంగా వారి వివాహం అయిన రోజు కాబట్టి మనం ఈరోజు ఇద్దరినీ పెట్టి పూజ చేసుకోవడం చాలా మంచిది. అలాగే శ్రీ విష్ణువు ఫోటో ఉన్నా కానీ మనం ఇక్కడ పెట్టయితే పూజ చేసుకోవచ్చు. గణపతి విగ్రహం ఉంటే గణపతి విగ్రహాన్ని పెట్టుకోవచ్చు, లేనట్లయితే పసుపు గణపతి అయినా కూడా పెట్టుకోవచ్చు. అలాగే మన ఇంట్లో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి విగ్రహాలు లేనట్లయితే, ఫోటోలు లేనట్లయితే తులసి కోటలో ఉన్న కొంచెం మట్టిని తీసుకొని దానిని మనం గణపతి పసుపు గణపతి ఎలా అయితే తయారు చేస్తామో అలానే తయారు చేసి బొట్టు పెట్టి అలాగే పూజించుకోవచ్చు. అలాగే ఈరోజు పిండి దీపాలలో నెయ్యి కానీ నూనె కానీ వేసి వెలిగించడం, అలాగే ఉసిరి దీపాలను పెట్టడం విశేషమైన ఫలితాన్ని అయితే ఇస్తుంది. క్షీరాబ్ది ద్వాదశి రోజున ప్రత్యేకంగా ఉసిరి దీపాలతో దీపాలనైతే వెలిగించాలి. అలాగే కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ కలశంలో నిండా నీళ్లను తీసుకొని పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు, ఒక తమలపాకునైతే పెట్టుకోవాలి. ఆ తరువాత ఆచమనీయం అయితే చేసుకోవాలి. ఈ ఆచమనీయం కోసం ముందుగా మూడుసార్లు చెయ్యిలోకి నీళ్లను తీసుకొని తాగి ఆ తర్వాత కొన్ని అక్షంతలను ఆచమనీయ మంత్రాలను చదువుకుంటూ వదిలేయాలి. ఆ తరువాత కొన్ని అక్షంతలను చేతిలోకి తీసుకొని భూశుద్ధి మంత్రాన్ని చెప్పుకొని వాసన చూసి మన ఎడమ సైడ్కి అయితే వదిలేసుకోవాలి. ఆ తర్వాత ప్రాణాయామం అయితే చేసుకోవాలి. మళ్ళీ తిరిగి కొన్ని అక్షంతలను తీసుకొని మన సంకల్పాన్ని చెప్పుకొని సంకల్ప మంత్రం వచ్చినట్లయితే సంకల్ప మంత్రం చదువుకోవాలి. రానట్లయితే మన గోత్రం, మన ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేర్లు కూడా చదువుకొని తులసికి, గణపతికి, శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి దగ్గర వేసుకోవాలి. తర్వాత కలశం పైన చెయ్యిని పెట్టి కలశ మంత్రాన్ని చదువుకొని కలశంలోని నీళ్లను పూజా సామాన్ పైన, మన పైన, ఇల్లంతా కూడా చల్లుకోవాలి. ఆ తర్వాత మొదటగా ఏ పూజ చేస్తున్నా గణపతికి పూజించాలి కాబట్టి గణపతికి ధ్యానమని అక్షంతలు వేయాలి. ఆవాహనమని పుష్పం సమర్పించాలి. రత్నసింహాసనం సమర్పయామని అక్షంతలు వేయాలి. పాదయో పాద్యం సమర్పయామయ అని కలశ చెంబులో ఉన్న నీళ్లను తమలపాకుతో చూపెట్టి పక్కన ప్లేట్లో అయితే వదిలేయాలి. హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, మధుపర్క స్నానం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి అనుకుంటూ కలశ చెంబులో ఉన్న నీళ్లను చూపెడుతూ పక్కన ప్లేట్లో అయితే వదిలేయాలి. వస్త్రయుగ్మం సమర్పయామి అనుకుంటూ వస్త్రాన్ని సమర్పించాలి. తిలకం సమర్పయామి అనుకుంటూ తిలకాన్ని సమర్పించాలి. యజ్ఞోపవీతం సమర్పయామి అనుకుంటూ అక్షంతలను సమర్పించాలి. గంధం లేపయామి అనుకుంటూ ఒక పువ్వుకి గంధాన్ని పెట్టి స్వామివారి దగ్గర పెట్టాలి. ఆభరణం సమర్పయామి అనుకుంటూ అక్షంతలను సమర్పించాలి. పుష్పం సమర్పయామి అనుకుంటూ పుష్పాలను సమర్పించుకోవాలి. ఇప్పుడు గణపతి అష్టోత్తర శతనామావళి అయితే చదువుకోవాలి. అష్టోత్తర శతనామావళి వచ్చినట్లయితే అష్టోత్తర శతనామావళి, రానట్లయితే ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే చదువుకోవాలి. ధూపం సమర్పయామి అని ధూపాన్ని, దీపం సమర్పయామి అని దీపాన్ని, నైవేద్యం సమర్పయామి అని నైవేద్యాన్ని కలశపు చెంబులో ఉన్న ఆకుతో నీళ్లను చుట్టూ తిప్పి స్వామివారికైతే చూపెట్టాలి. ఆ తరువాత తాంబూలం సమర్పయామి అని తమలపాకును సమర్పించాలి. సర్వాపచారం అని అక్షంతలను సమర్పించాలి. నీరాజనం సమర్పయామి అనుకుంటూ కర్పూర హారతితో గంట కొడుతూ కర్పూర హారతిని కూడా సమర్పించాలి. మంత్రపుష్పం సమర్పయామి అనుకుంటూ ఒక పువ్వు కొన్ని అక్షంతలను చేతిలోకి తీసుకొని స్వామివారి పాదాల దగ్గర పెట్టుకోవాలి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అనుకుంటూ అక్షంతలను కూడా సమర్పించుకోవాలి. ఇంతటితో గణపతి పూజ పూర్తయిపోయినట్టే. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి అయితే మనం పూజ చేసుకోవాలి. ఇద్దరికి కూడా ధ్యాన మంత్రాలను చదువుకుంటూ అక్షంతలను వేసుకోవాలి. ఆ తర్వాత ఆవాహయామి అనుకుంటూ అక్షంతలను కానీ పువ్వులను కానీ వేసుకోవచ్చు. రత్నసింహాసనం సమర్పయామి అనుకుంటూ అక్షంతలను వేసుకోవాలి. పాదయో పాద్యం సమర్పయామి అని కలశ చెంబు ఉన్న నీళ్లను చూపెడుతూ పక్కన ప్లేట్లో వదిలేయాలి. ఆర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, మధుపర్క స్నానం సమర్పయామి అనుకుంటూ నీళ్లను చూపెడుతూ పక్కన ప్లేట్లో అయితే వదిలేసుకోవాలి. వస్త్రయుగ్మం సమర్పయామి అనుకుంటూ అక్షంతలను సమర్పించుకోవాలి. తిలకం సమర్పయామి అనుకుంటూ కుంకుమ సమర్పించాలి. యజ్ఞోపవీతం సమర్పయామి అనుకుంటూ అక్షంతలు కానీ పువ్వులు కానీ సమర్పించవచ్చు. గంధం లేపయామి అనుకుంటూ ఒక పువ్వుకు గంధాన్ని పెట్టి స్వామివారి అలాగే అమ్మవారి పాదాల దగ్గరైతే పెట్టుకోవాలి. ఆభరణం సమర్పయామి అనుకుంటూ అక్షంతలను సమర్పించాలి. పుష్పం సమర్పయామి అనుకుంటూ పుష్పాలను సమర్పించుకోవాలి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి కానీ విష్ణువు కానీ అష్టోత్తర శతనామావళి వస్తే అష్టోత్తర శతనామావళి చదువుకోవచ్చు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి కూడా చదువుకోవచ్చు. ఇలా చదివేటప్పుడు పువ్వులను వేసుకుంటూ చదువుకోవాలి. ఆ తర్వాత ధూపం సమర్పయామి అని ధూపాన్ని, దీపం సమర్పయామి అని దీపాన్ని, నైవేద్యం సమర్పయామి అని వడపప్పు, బెల్లం అలాగే కొబ్బరికాయను కూడా సమర్పించుకోవాలి. ఈ నైవేద్యం చుట్టూ కూడా నీళ్లను తిప్పి స్వామి అమ్మవారికి ఇద్దరికి కూడా చూపెట్టాలి. ఆ తర్వాత తాంబూలం సమర్పయామి అనుకుంటూ ఒక తమలపాకునైతే సమర్పించుకోవాలి. సర్వాపచారం సమర్పయామి అనుకుంటూ అక్షంతలనైతే వేసుకోవాలి. నీరాజనం సమర్పయామి అనుకుంటూ కర్పూర హారతితో గంట కొడుతూ మనము శ్రీ వెంకటేశ్వర స్వామికి అలాగే శ్రీ మహాలక్ష్మీదేవికి మనం నీరాజనాన్ని అయితే చూపెట్టాలి. అలాగే ఆ ప్లేట్ చుట్టూ కూడా నీళ్లను తిప్పి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చూపెట్టి మనం కూడా తీసుకోవాలి. క్షీరాబ్ది ద్వాదశి రోజున ప్రత్యేకంగా పిండి దీపాలను అలాగే ఉసిరి దీపాలనైతే వెలిగించుకోవాలి. ఈరోజు ప్రత్యేకం ఉసిరి దీపాలు, ఇవి తప్పకుండా మనం ఈ రోజైతే వెలిగించాలి. తప్పనిసరిగా పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ నలభై ఒకటి కానీ యాభై ఒకటి కానీ నూట ఒకటి ఇలా దీపాలనైతే మనం వెలిగించుకోవాలి. మంత్రపుష్పం సమర్పయామి అనుకుంటూ ఒక పుష్పం కొన్ని అక్షంతలను చేతిలోకి తీసుకొని స్వామివారి పాదాల దగ్గర పెట్టుకోవాలి. ఆ తరువాత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని కొన్ని అక్షంతలను చేతిలోకి తీసుకొని మన చుట్టూ మనం మూడుసార్లు తిరిగి స్వామి అమ్మవారి పాదాల దగ్గర వేసుకోవాలి. పూజలో ఏవైనా పొరపాట్లుంటే క్షమించమని మనస్ఫూర్తిగా కోరుకొని మనం ఈ పూజ ఎందుకోసమైతే చేస్తున్నామో మన సంకల్పాన్ని అమ్మవారి దగ్గర పెట్టి ఆ అక్షంతలను కొన్ని తీసుకొని మన నెత్తిపైన అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం పూజ పూర్తయిపోయిన తర్వాత క్షీరాబ్ది ద్వాదశి వ్రతకథనైతే చదువుకోవాలి. ఈ కథని చదువుకునేటప్పుడు చేతిలోకి కొన్ని అక్షంతలను తీసుకొని అప్పుడు కథ అయితే చదువుకోవాలి. ద్వాదశి కథను బ్రహ్మదేవుడు ఈ విధంగా చెప్పుతున్నాడు. ఎల్లప్పుడూ క్షీర సముద్రంలో శయనించి ఉండు శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున లక్ష్మీ బ్రహ్మ మొదలగు వారితో కూడి బృందావనంకి వెళ్ళెను. కావున ఆ రోజున బృందావనం మందు ఎవరు శ్రద్ధాభక్తులతో విష్ణు పూజ చేయుదురో వారికి దీర్ఘమైన ఆయుష్యు, ఆరోగ్యము, ఐశ్వర్యములు కలిగి సంతోషంగా ఉందురు. ఈ వ్రతము చేయువారు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యాస్తమయం అయిన తర్వాత స్నానము చేసి దానము గాని పూజ గాని చేసినచో అధిక ఫలము పొందుదురు. క్షీర సముద్రము నుండి లక్ష్మీదేవితో కూడి సమస్తమైన మునుల చేత కీర్తించబడుతున్న పరమేశ్వరుడైన నారాయణుడు, మునీశ్వరులు, యక్షులు, నారదులు మొదలగు వారు కూడా సమస్త పాపములు నశించుటకు గాను బృందావనంలో సన్నిహితుడైన శ్రీ మహావిష్ణువును పూజ చేయుచున్నారు. పతితుడైన శూద్రుడైనను మహాపాతకము చేసిన వాడైనను కార్తీక శుద్ధ ద్వాదశి రోజున
తులసి సహిత విష్ణువును పూజించిన వారి పాపములు అగ్నిహోత్రంలో వేసిన పత్తి పోగువలె నశించును, విష్ణు సాన్నిధ్యము పొందుదురు. శ్రీ మహావిష్ణువు వశిష్ఠాది మునుల చేత నానావిధ స్తోత్రపూర్వకంగా తులసి వనమందు ఎచట వాసము చెయ్యునో అట్టి బృందావనమునందు పూజానీయుడై నిత్యుడై తులసి సహితుడై శ్రీమన్నారాయణుడై పూజించబడుతూ ఉంటారు. ఆ కాలమందు ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసి వనమందు ఎవరు తులసి సహిత విష్ణువును పూజించుదురో వారి సర్వ పాపములను పోగొట్టుకొనువారే విష్ణు సాన్నిధ్యము పొందుదురు. సమస్త దేవతలు అందరూ కూడా యుక్తులై పూజించి ఉన్నారు. కావున మానవ మాతృలెవరు ఈ వ్రతమును చేసినను సమస్త పాపములు నశించి ఇక బ్రాహ్మణుడైనచో ఫలము ఇట్టిదని చెప్పవలసిన పనిలేదు. తులసి సహితుడైన విష్ణువును పూజ చెయ్యలేని వారు పూర్వ పుణ్యములు కూడా పోయి నరకమును పొందుదురు. బృందావనమున సన్నిహితుడైన విష్ణువును పూజించినచో స్వర్గమును పొందుదురు. బృందావనము చాలా మహత్యము కలిగినది. అచ్చట పూజించి అచట పూజించినట్లయితే విష్ణువునకు అత్యంత సంతోషకరమని పూర్వము దేవతలు, గాంధర్వులు, ఋషులు మొదలగు వారందరూ కూడా బృందావనమునందు సన్నిహితుడైన శ్రీ మహావిష్ణువును పూజ చేసేవాళ్ళు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున తులసి సహితుడైన నారాయణమూర్తిని పూజించని వాళ్ళు కోటి జన్మలు పాపిగా చండాలునిగా పుట్టును. ఆ రోజున బృందావనమునందు శ్రీ మహావిష్ణువును శ్రద్ధాభక్తులతో పూజ చేసినట్లయితే బ్రహ్మహత్య మహాపాతకములు కూడా పూర్తిగా పోయి అనేక పుణ్యఫలములు పొందెదరు. ఈ వ్రతాన్ని చేసేవాళ్ళు స్న సాయంత్రం సమయంలో స్నానము చేసి ప్రతిమను పంచామృత స్నానము గావించి ఆ పిమ్మట శుద్ధోదకములచే అభిషేకము చేసి శ్రీ మహావిష్ణువును వస్త్రములచే అలంకరించి నానా విధములగు పుష్పముల చేతను ధూపదీపముల చేతను పూజించి భక్తితో నైవేద్యమునిచ్చి దక్షిణ తాంబూలాలను సమర్పించి ఆ తరువాత కర్పూర నీరాజనములను కూడా సమర్పించవలెను. లోకమునందు ఎవరు ఈ ప్రకారము పూజ గావించుదురో వారు సకల పాపములు తొలగి సమస్త సుఖములు పొందుతారు. ఇంటిలో ఈశాన్య మూలములో గోమయముచే అంటే ఆవు పేడతో అలికి రంగురంగుల ముగ్గులతో అలంకరించుకొని పద్మం ముగ్గు గాని శంఖచక్రము గాని శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాలు గాని వేసుకొని వాటి మీద అలంకరించుకొని పూజ చేసుకోవాలి. ఈరోజు తులసి కథను వినాలి. పుణ్యము కోరువారు ఎట్లయినా తులసి వ్రత మహత్యము కూడా వినాలి. పాపమంతము కూడా నిప్పులో పడిన పత్తి వలె నశించును. అయినా తులసి వ్రత మహత్యమును విన్నచో దుఃఖములన్నీ కూడా నశించి విష్ణులోకమును పొందుదురు.
ఈ పూజా సమయం నందు ధూప దీపములను చూచిన వారు గంగా స్నాన ఫలమును పొందుదురు. ఈ హారతిని నేత్రములందు శిరస్సు అందు అద్దుకున్నచో వారికి విష్ణులోకము కలుగును. తరువాత బెల్లము, టెంకాయలు, ఖర్జూరము, అరటి పండ్లు, చెరుకు ముక్కలు మొదలగునవి స్వామికి నివేదము చెయ్యవలెను. తులసి సహితుడైన శ్రీ మహావిష్ణువునకు నైవేద్యము సమర్పించి బ్రాహ్మణుల శ్రద్ధాభక్తులతో పూజించి దక్షిణాలను ఇవ్వవలెను. ఈ వ్రతమును ఆచరించిన వారి కోటి జన్మల పాపములు నశించి లోకమున సమస్త భోగములు అనుభవించుదురు. ఈ ద్వాదశి రోజున బృందావన సన్నిధి యందు దీపదానం చెయ్యవలెను. ఒక దీపము దానం చేసినట్లయితే ఉపపాతకములు నశించును. పది దీపములు దానం చేసిన వారికి శివ సాన్నిధ్యం కలుగును. ఇంతకు మీదట దీపదానం చేసిన వారికి స్వర్గాధిపత్యము పొందుదురు. బ్రాహ్మణులకు దీపదానం ప్రభావం వల్లనే వైకుంఠమునందు శాశ్వతమైన నివాసము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సన్నిధి యందు దీపారాధన ఎవరు చేయుదురో వారు వైకుంఠంలో సమస్తమైన భోగములను అనుభవించుదురు. అలాగే ఇంకొక కథ కూడా ఉంటుంది. ఆ కథను కూడా చదువుకొని ఇలా చదువుకున్న తర్వాత మనం మన చేతిలో ఉన్న అక్షంతలను మొక్కుకొని స్వామివారి పాదాల దగ్గర అయితే వేసుకోవచ్చు. ఇంతటితో పూజ పూర్తయిపోయినట్టే. తప్పకుండా కథనైతే చదువుకోవాలి. అలాగే ఈరోజు పూజ పూర్తయిపోయిన తర్వాత కాసేపు అయ్యాక అన్నిటినీ కూడా కదిలించుకోవచ్చు. ఈరోజు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. వీలైతే చాప వేసుకొని పడుకోవాలి. అలాగే ఒక పూట భోజనం పూజ పూర్తయిపోయిన తర్వాత చేయవచ్చు. ఇంతటితో క్షీరాబ్ది ద్వాదశి పూజ పూర్తయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ యొక్క లైక్తో నాకు సపోర్ట్ని తెలియజేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి. ధన్యవాదములు.